నమస్తే మనము డిసెంబర్ మంత్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో ఉన్నాం ఈ డిసెంబర్ మంత్ మనం చూసుకుంటే ఈ డిసెంబర్ మంత్ కి మూడు ముఖ్యమైన విశేషాలు విశిష్టతలు అనేవి ఫస్ట్ ఏంటంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇది లాస్ట్ మంత్ అని మనం చెప్పుకోవాలి ఈ మంత్ తర్వాత మనకి ట్వంటీ ట్వంటీ సిక్స్ స్టార్ట్ అవుతుంది రెండోది ఈ టైం లో జనరల్ గా మనం అందరం ఈ మంత్ అంతా మనం ఏమి సాధించాము ఎక్కడ ఉన్నాము మనకు ఒక మన మన ఏజ్ ఒక వన్ ఇయర్ పెరిగింది ఈ ఏజ్ ఈ వన్ ఇయర్ లో ఏమైనా మనం సాధించగలిగామా ఫ్యామిలీకి ఏం చేశాము సొసైటీకి ఏం చేసాము మనకు మనం ఏం చేసుకున్నాం ఒక ఆలోచన ప్రతి ఒక్కరికి ఉంటుందండి అలా చేసుకునే ఒక బెస్ట్ మంత్రం ఇది ముందుగా జనరల్ గా మిథుని రాశి వాళ్ళకి పెద్ద ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేదండి ఆస్ట్రాలజికల్ గా ఇది అలా ఇబ్బంది పడే రాశి కాదు అని సూపర్ గా ఉండే రాశి కూడా కాదు నార్మల్ గా ఉంది ఈ టైంలో మిమ్మల్ని మీరు ఒకసారి అనాలసిస్ చేసుకొని ఎక్కడైనా కనుక మీరు బాధపడుతున్నారు గ్రోత్ లేదు ఇబ్బంది లేదు అనుకుంటే ఒకసారి ఈ టైంలో ఆరోస్కోప్ చూపించుకోవటం చాలా చాలా ఉత్తమం కమింగ్ డేస్ లో దాన్ని మీరు ఇంప్రూవ్మెంట్ చేసుకోవచ్చు నెక్స్ట్ ఈ మాసంలో రెండో పాయింట్ మనకి ఆ మాసం స్టార్ట్ అవుతుంది ఎప్పుడైతే మాసం స్టార్ట్ అవుతుందో గొడల్లో గోతనామాలు నామాలందరూ సహజంగా చెప్పించుకుంటూ ఉంటారు వీటితో పాటు వేలకళ్ళ పులుకోవటం గొబ్బెమ్మలు పెట్టుకోవటం ముగ్గులు వేసుకోవటం రంగోలు చేసుకోవటం రంగోలి హరిదాసులు రావటం స్టార్ట్ అవుతూ ఉంటుంది గంగ్రెద్దులు రావటం స్టార్ట్ అవుతూ ఉంటుంది ఇక్కడ నుంచి మనకి సహజంగా సంక్రాంతికి సంబంధించిన ఉత్సవాలన్నీ స్టార్ట్ అయిపోతూ ఉంటాయి మూడోది చాలా మంది తెలిసే ఉంటుంది ఇది వెకేషన్ టైం కూడాను సాఫ్ట్వేర్ లో ఎవరైనా పనిచేస్తుంటాయి లేదంటే ఎన్ఆర్ఐ ఎవరైనా ఉంటాయి కనుక ఆల్రెడీ చాలా మంది ఫోన్ మెసేజ్లు పెడుతున్నారు లాంగ్ వెకేషన్ లో ఉంటామండి లాంగ్ టూర్ లో ఉంటాము మా హోమా లాంటి అవన్నీ ఇప్పుడు ఈ టైమ్ లో చేయండి లేదంటే వచ్చిన తర్వాత చేయండి అని కొంతమంది ఆల్రెడీ పేమెంట్ చేశారు స్లాట్ ధరకు కొంతమందికి తర్వాత చెయ్యండి అని ఇలా ఇంకా రిక్వెస్ట్ పెడుతూ ఉన్నారు సో ఇవి కాకుండా సాఫ్ట్వేర్ వాళ్ళకి డౌన్ టైం అంటారు సర్వర్ డౌన్ టైం అని లేదంటే ఈ టైమ్ లో నో కోడింగ్ ఈ కోడింగ్ లేకుండా ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ వెకేషన్ ఇస్తారు అందరూ అనమాట సో ఇది ఈవెన్ హెచ్ఆర్ టీమ్ కూడా చాలా మందికి మీది వెకేషన్ ప్లాన్ ఇవ్వండి ట్రావెల్ ప్లాన్ ఇవ్వండి ఎప్పుడు వెళ్తున్నారు ఏంటి అని అడుగుతూ ఉంటారు లీవ్ బ్యాలెన్స్ ఇవన్నీ చేసుకుంటూ ఉంటారు అనమాట ఈ టైంలో మనకి క్రిస్మస్ హాలిడేస్ వస్తాయి తర్వాత సంక్రాంతికి సంబంధించిన హాలిడేస్ వస్తాయి చాలా మంది వెకేషన్కి వెళ్తూ ఉంటారు సో ఇలాంటి టైంలో మనకు మిథున వాళ్ళు డిసెంబర్ మంత్ ఎలా ఉందో మనం చూద్దాం డిసెంబర్ మంత్ మనం చూసుకుంటే వీళ్ళకి మిక్స్డ్గా ఉంది కొంచెం ఛాలెంజ్ గా ఉందని మనం చెప్పుకోవచ్చు ఏ విధంగా ఛాలెంజ్ ఉందంటే డిసెంబర్ మంత్ లో నాలుగు గ్రహాలు మారుతూ ఉన్నాయి ఈ నాలుగు గ్రహాల్లో ప్రతి గ్రహం కూడాను మీకు ఆపోజిట్ అంటే ఇబ్బంది పెట్టే విధంగా ఉందని గమనించుకొని కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం మేజర్ గా ప్రాబ్లమ్స్ మనం చూస్తే సూర్యుడు సెవెంత్ హౌస్ లో ఉండటం తోటి ఏమవుతుందంటే సామంత జన విద్వేష ధారా సుతామయం ఉత్సాహ భంగకారిణి గోచారస్తే సప్తమే రవి అని చెప్తారు అంటే ఏడో ఇంట్లో గనక మీరు జన్మరాశి చెడు ఇంట్లో కనుక రవి ఉంటే ఏమవుతుంది అంటే ఏదైనా ఉత్సాహంగా పని చేద్దాం అనుకుంటే మిమ్మల్ని నిరుత్సాహపరిచే వాళ్ళు ఎక్కువ ఉంటారు తర్వాత సామంత జన విద్వేషం మీ కింద ఉన్న ఎంప్లాయీస్ కానివ్వండి మీరు బిజినెస్ పీపుల్ అనుకోండి పని పనిచేసే లేదంటే మీరు లెవెల్ ఎగ్జిక్యూటివ్ లేదంటే మిడ్ లెవెల్ ఎగ్జిక్యూటివ్ కార్పొరేట్ లాంటి పనిచేస్తుంటే మీ కింద ఉన్న టీం మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది ధారా పేద సొతామయం ఈ టైంలో స్పౌజ్ నుంచి కానివ్వండి తర్వాత పిల్లలకి కొంచెం ఇబ్బందులు పెట్టే సంతానానికి అనారోగ్యం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అని చెప్తూ ఉంటాడు ఫిజికల్ గా టైర్డ్నెస్ ఎక్కువ ఉంటుంది అంటే సూర్యుడు మీకు అంత అనుకూలంగా లేడు అయితే కుజుడు ఎలా ఉన్నారంటే కుజుడు కూడా మీకు అంత అనుకూలంగా లేరు ఈ టైంలో కుజుడు అన్న వస్త్రాది రాహిత్యం సదా క్లేష జీవనం స్వబంధువిహి పుత్ర పుత్రాతృణ క్రోధ సప్తమకే కుజ అని చెప్తారు అంటే ఏడో ఇంట్లో కుజుడు ఉండటంతో ఏమవుతుందంట టయానికి అన్నం తినకోకుండా టయానికి వాటర్ తాకుండా ఇబ్బందులు పడుతూ ఉంటా ఎప్పుడు ఏదో ఒక బాధలు వస్తూ ఉంటుంది స్వబంధు భీతి అంటే సొంత బంధువులు ఇబ్బంది కలిగించే విధంగా మిమ్మల్ని మాట్లాడుతూ ఉంటారు చెడు రాతులే అవకాశం ఎక్కువగా ఉంటుంది తర్వాత సంతానంతో తర్వాత అన్నాదమ్ములు గొడవలు పడే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది ఈ టైంలో అంటే ప్రొఫెషనల్ అయితే చాలా బాగుంటుంది మిగతా విషయంలో ఛాలెంజింగ్ గా ఉంటుంది చూసారు కదండి ఇప్పుడు మనకి సూర్యుడు బాగలేదు కుజుడు కూడా బాగలేదు నెక్స్ట్ ఇంకొక ముఖ్యమైన గ్రహం ఏంటంటే శుక్రుడు శుక్రుడు కూడా వీళ్ళకి సరైన మంచి రిజల్ట్ ఇవ్వటం లేదు శుక్రుడు ఆరో ఇంట్లో ఉండటం తోటి ఇప్పుడు దాకా మీకు ఎవరైతే రెస్పెక్ట్ ఇస్తూ ఉంటారో ఈ రెస్పెక్ట్ వాళ్ళకి సరిగ్గా మీకు ఇవ్వకుండా మిమ్మకల్ని ఎగనెస్ట్ గా బిహేవ్ చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది ఈ టైంలో విరోధ శత్రు పీడాంశ జ్ఞాచీనాంశ విరోధద ఆయాసు ధారైగై బృగే షే భృగు నందనే అని మనకి సంస్కృతంలో చెప్తారు ఈ టైంలో మనకి విరోధం జరిగే వాళ్ళు ఎక్కువగా ఉంటారు శత్రు పీడలు ఎక్కువగా ఉంటాయి తర్వాత బంధువులతో వీడు గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది శారీరకంగా టైడ్నెస్ ఉంటుంది భార్యతోటి తోటి గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది సో మీరు కామన్ గా చూసుకుంటే భార్యతోటి పుత్రులతోటి గొడవ బంధువులతో గొడవ మిమ్మల్ని కావాలని చెప్పేసి శత్రు బాధలు ఇబ్బంది పెట్టేవాళ్ళు ఏదైనా పని చేస్తుంటే మిమ్మల్ని అపోజిషన్ ఇచ్చేవాళ్ళు ఈ టైప్ ఎక్కువగా ప్రాబ్లం చూపిస్తుంది అంటే ఒక రకంగా మీకు చాలా ఇంటర్పర్సనల్ స్కిల్స్ పేషెన్సీ ఈ మంత్ లో చాలా అవసరం సో బట్ అగైన్ లవ్ రొమాన్స్ ప్లేజర్స్ ఇట్లాంటి విషయాలు అయితే చాలా బాగుంటుంది వెకేషన్కి వెళ్ళే వాళ్ళకి చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు ఎవరైతే ఆ లవ్ ప్రేమ వ్యవహారాలు ఉన్నారు లేకుంటే రిలేషన్షిప్స్ లో ఉంటారు వీళ్ళకైతే ఫేవరబుల్ గా ఉందని మనం చెప్పుకోవచ్చు నెక్స్ట్ నక్షత్ర ప్రకారంగా చూసుకుంటే మృగశిర ఆరుద్ర పునర్వసు మూడు నక్షత్రాలు ఇందులో ఉంటాయి ఇందులో మృగశిర నక్షత్రం వాళ్ళు చూస్తే వీళ్ళకి ఆ ఒక విషయం బాగుంది ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది మిగతా విషయాలు అంత సరిగా లేదు వీళ్ళకి దరిద్రము ధనహీనత రోగము బంధనము వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది నెక్స్ట్ ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి ధన ప్రాప్తి రాజ్య లాభం చూపిస్తుంది కానీ రోగము నాశనము దరిద్రము బంధనము బంధించబడినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంటుంది అగైన్ పుల నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి భయము రోగము బంధనము ధనహీనత చూపిస్తుంది అంటే నెగిటివ్ గా ఎక్కువగా ఉంది బట్ ధన ప్రాప్తి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది జనరల్ గా మీరు గమనించుకుంటే వీళ్ళకి ఫైనాన్షియల్ క్రైసిస్ ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది ధనం వస్తుంది కానీ ఫైనాన్షియల్ క్రైసిస్ వస్తుంది హెల్త్ కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉండండి ధనహీన ధనాన్ని కూడా కోల్పోయే అవకాశం ఉంటుంది కానీ అట్ ఏ టైం కొంతమంది ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా ఉంది సో ఈ ప్రకారంగా చూసుకుంటే మృగశరా నక్షత్రం వాళ్ళకి నాశనం కొంచెం పనులన్నీ స్లోగా ఇబ్బంది ఇబ్బందులతో అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది సో ఇది మనం గమనించుకుంటే మనకి ఎలా కనిపిస్తుంది అంటే చాలా ఎగ్నెస్ట్ గా ఉంది ఈ మంత్ కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని ఇప్పుడు ఏ ఏ విషయాలు చెప్పుకున్నాము ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండి ముందుకెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా ఈ రాశి వాళ్ళకి జనరల్ గా ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ఇబ్బందులు లేకుండా ఒక తటస్థంగా సహజంగా పోవాల్సిన రాశి ఇన్ కేస్ ఎవరికైనా కనుక ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా తగు పరిహారాలు చేసుకుంటే చక్కగా లైఫ్ ముందుకు వెళ్ళిపోవచ్చు ఈ టైంలో ఎవరికైనా కార్యజయం కావాలనుకుంటే మన్యు పాశుపత అభిషేకం చేయించుకోండి అట్లీస్ట్ మహాన్యాసంతో ఇంట్లో రుద్రాభిషేకం ఇద్దరు బ్రాహ్మణుని పురోహితులను చక్కగా పిలుచుకొని వాళ్ళు చర్చ చేయించుకోండి వేద ఆశీర్వాదం కల్పించుకోండి ఎవరైతే పెళ్లి కాకుండా ఇబ్బంది పడుతున్నారో వీళ్ళు విశ్వావసి గంధర్వరాజ విశేష హోమం చేయించుకున్న భార్యాభర్తల మధ్య గొడవలు పడుతుంటే అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకం చేయించుకున్న ధనానికి ఇబ్బంది పడుతుంటే కుబేరు పాశుపతము లేదంటే స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకున్న చాలా చక్కగా ఉంటుంది కొంతమంది క్లయింట్స్ కి లాస్ట్ మంత్ లో నేను అమృత మృత్యుంజయ పాశుభత అభిషేకము లేదా విశేషమైన హోమం కొంతమంది సీరియస్ గా పే పేషెంట్స్ వాళ్ళు యుఎస్ నుంచి ఇండియా నుంచి ఫోన్ చేస్తుంటే వాళ్ళకి లక్ష సార్లు అమృత మృత్యుంజయ పాశుభత మంత్రాన్ని జపం చేపించడం అభిషేకాలు చేపించడం ఇవన్నీ విశేష పూజలన్నీ చేయడం జరిగింది ఎలాంటి సమస్య అయినా సరే ఈ రాశి వాళ్ళు ఉంటే ఒక్కసారి కాల్ చేస్తే కన్సల్టేషన్ తీసుకోండి మీది ప్రాబ్లం క్లారిటీగా ఉండి డీప్ రూటెడ్ గా ఉండి తర్వాత దానికి సంబంధించిన గ్రహం సంబంధించిన దోషం ఎక్కువగా ఉంటే ఆ దోషాన్ని తగిన విధంగా మన పరిహారాలు కూడా చేసుకుంటే చక్కగా మీ యొక్క సమస్యలన్నీ పోయి జీవితం పది రెట్లు ముందుకెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి మీకు అష్టైశ్వర్యాలు కలగాలని భోగభాగ్యాలను కలగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను నమస్తే